ఈనాడు
నీకు ఇందాకే చెప్పాను, బాగుంది కదా.
నేను నిర్వహించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఇక్కడికి విచ్చేసినటువంటి electronic media, print media, YouTube channels అందరికీ కూడా పేరు పేరున స్వాగతాన్ని తెలియజేస్తూ, మీ అందరి ఆదరాభిమానాల మధ్య, మా కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల మధ్య సంవత్సరం పూర్తి చేసుకుంటున్నటువంటి తరుణంలో కావలి గురించి, కావలి ప్రజల ఇబ్బందుల గురించి, కావలిలో జరిగిన గత ఐదు సంవత్సరాల విధ్వంసం గురించి, ఈ వన్ ఇయర్లో జరిగిన అభివృద్ధి గురించి ప్రజల ముంగిట, మీ ముంగిట ఉంచాలని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
పెద్దోడు చెప్పించుకోవాలా? దించండి, ఇంకా దించండి phone.
ఇందులో భాగంగా ప్రధానంగా అనవసరంగా పత్రికా మిత్రుల మీద లేనిపోని నిందలేస్తూ కావలిలో రెండు వర్గాలుగా చీల్చి పైలాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి ధ్వంసమైపోయినటువంటి దాంట్లో సంబంధం క్రియేట్ చేసి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి వైనాన్ని మీ అందరికీ తెలియజేయాలని, పైలాన్ని ఎలా కూల్చారు, ఎందుకు కూల్చాల్సి వచ్చిందో మీకు అందరికీ తెలియజేసే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగానే యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో కావలి ప్రజల దాహార్తిని తీర్చేటువంటి కేంద్ర ప్రభుత్వ అనుమతులతో, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో, కావలి మున్సిపాలిటీ నిధులతో మూడు సంస్థలు ఏకమై కావలి ప్రజల దాహార్తిని తీర్చడానికి యాభై ఎనిమిది కోట్లు మంజూరు చేస్తే మీడియా ముందు పెట్టా. నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని, వాస్తవికతని ఈ రోజు నేను ప్రజల ముందు పెట్టా. రేపటి నుంచి ఇంకా మీరు కొన్ని తోడండి బయటికి, ప్రజల అభిప్రాయం తీసుకుంటాం. విజిలెన్స్ ఎంక్వైరీ, హైకోర్టుకి వేసి కాంట్రాక్ట్ పిలిపి చేపించడమా, అతి తొందరలో అన్నీ జరుగుతాయి.
నేను పైకి లేస్తా.
కారణం నేను ఇప్పుడు పాలకుల యొక్క నిర్లక్ష్యం మీద ఈరోజు మాట్లాడా. దీని రికవరీకి చాలా మార్గాలు ఉన్నాయి, ఎవరిని వదిలేది లేదు. ఎందుకంటే నాలో నిజాయితీ ఉంది, నా వెనక నా కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఎవరికి నడుస్తుంది. కావలి వరకు తెలుగుదేశంలో కోవర్ట్లు అనేవాళ్ళు లేరు. మా స్టింగు, మా కోవర్ట్లు అందరూ అక్కడ ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళ భోగాతాలను బయట పంపించేది కూడా వాళ్ళే. కాబట్టి కోవర్ట్లకు తావులేని పార్టీ ఏదైనా ఉందంటే అది కావలి తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలో ఎటువంటిది లేదు. ఆ ఇంట్లో వంటోడు కానించి, డ్రైవర్లు కానించి, మొత్తం వాళ్ళు ఉండే లెఫ్ట్ రైట్ నాయకులు కానించి ఉదయం నుంచి సాయంత్రం తండోపు తండోపు రెండు బస్తాలు వచ్చింది వాళ్ళ అవినీతి పరాకాష్ఠలంతా కూడా. కాబట్టి మా కావలిలో అటువంటి వాటికి తావే లేదని బయట పెట్టుకుంటున్నారు. కాబట్టి బయట పెట్టుకున్న మేము రాబట్టుకునే క్రమంలో విషయాలు అవతల నుంచి చేరవేస్తున్నప్పుడు తీసుకోవడం తప్పులేదు. ఎందుకంటే గతంలో జరిగిన విధ్వంసాలు బయటికి రావాలంటే అటువంటి వ్యక్తులు అక్కడ ఉండాలి, వాళ్ళు చెప్పి మేము వినాలి, అంతే తప్ప ఇక్కడ ఎవరిని చేర్చుకునే ప్రసక్తి లేదు. అక్కడ అనుకుంటే ప్రతాప్ అంటే రెడీగా ఉన్నాడు చేర్చడానికి, ఏం జరగదు. ఓకే, కృతజ్ఞతగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధినేతలు అందరూ వచ్చి నాటి మంత్రిగా పనిచేస్తున్న నారా నారా లోకేష్ గారి నాయకత్వంలో దాన్ని శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తే దాన్ని ధ్వంసం చేసి ఆ పథకం వెనక యాభై ఎనిమిది కోట్ల రూపాయల కుంభకోణానికి నాంది పలికి డిస్ట్రిబ్యూటర్ ఛానల్కి సంబంధించినటువంటి పైప్ లైన్లో ఎనభై మూడు కిలోమీటర్ల పైప్ లైన్ని తగ్గించుకొని ఆ డబ్బుల్ని వేరే అకౌంట్లకు మార్చుకొని దాదాపు పదమూడు కోట్ల రూపాయల నిధులని దుర్వినియోగం చేశారని సందర్భంగా తెలియజేస్తే అది ప్రజలకు గుర్తు రాకూడదు. కావలి అమృత పథకాన్ని ప్రజలు మర్చిపోయేందుకే ఈ పైలాన్ని కూల్చారని, దీనికి ప్రెస్ క్లబ్ని వాడి పత్రికా విలేకరులని పాపం తెలియనటువంటి వాళ్ళని ఆశలు పెట్టి ఆలోచనలు డైవర్ట్ చేసి రాత్రి అర్ధరాత్రి పూట పైశాచికంగా పైలాన్ని కూల్చినటువంటి సంఘటన మీద పోలీసు విచారణలో వాస్తవాలు వెల్లడైతే దానిని పక్కదారి మళ్లించేందుకే ఆ విషయాన్ని మీకు తెలియజేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ పైలాన్ విషయాన్ని మీ ముందు పెడుతున్నాను. కావలి మున్సిపాలిటీకి దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయల ఈరోజు నష్టం వాటిల్లింది. అమృత పథకం ముందుగానే ఓపెన్ అయి ఉంటే ఈరోజు ట్యాంకర్ల మీద తొమ్మిదిన్నర కోటి, ట్యాక్సీల మీద నాలుగు కోట్లు ఈరోజు వేస్ట్ అయి ఉండేవి కాదు. అదేవిధంగా పదమూడు కోట్లు దుర్వినియోగం ఉండేది కాదు. ఈరోజు అప్పులు పాలైనటువంటి కావలి మున్సిపాలిటీ నెలకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి ఈరోజు ఈరోజు ఉంది అంటే దీనికి గత పాలకులు చేసిన నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ అవినీతి పరాకాష్ఠకు చేరినందువల్ల, వాళ్ళ అవినీతితో కావలిని ముంచినందువల్ల ఈరోజు మా ప్రజలు దాహార్తిని తీర్చుకోవడానికి కూడా ఇప్పుడు కూడా మా ఆడపడుచులు, మా అక్కలు, అదేవిధంగా మా తల్లులు రోడ్డెక్కి బిందెలతో ట్యాంకర్ల కోసం ఎదురు చూసే దుర్మార్గమైనటువంటి పరిస్థితికి ఆపరించడానికి పరి జరిగిన పరిణామం గత పాలకుడు యొక్క నిర్లక్ష్యం అని సందర్భంగా అదేవిధంగా ఈ వంద ఈ సంవత్సరాల కాలంలో నేషనల్ హైవే పరంగా కావలి టౌన్ అభివృద్ధి చేయటం కానీ, వాళ్ళ బైపాస్ రోడ్డు నిర్మాణం కొరకు కావచ్చు, కావలికి మధ్యలో ఉన్నటువంటి రైల్వే రోడ్డు ఉన్నందువల్ల ప్రజలకు అవసరకార్యాలు ఉన్నటువంటి గేట్లని మార్చేందుకు కానీ, ఆర్అండ్బి రోడ్డు పరంగా కావచ్చు, మున్సిపాలిటీ పరంగా కావచ్చు.
వెంగళరావు నగర్లో ఉన్నటువంటి శివాలయం పక్కన ఉన్న వంద అడుగుల రోడ్డు మీదుగా బైపాస్ కూడా మేము మేము పంపించున్నాం. దాని ద్వారా నేను లెటర్ ఇచ్చడం జరిగింది. మన డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన పద్దెనిమిది తేదీన ఆ రోజు ఆయన గడ్కరీ గారు కూడా మనకు లెటర్ ఇచ్చాడు బైపాస్ కు సంబంధించినటువంటిది. అది కూడా మనకి తొందరలోనే బైపాస్ కూడా డిపిఆర్ టెండర్లు పిలిచారు, డిజైన్ కూడా అయిపోతే తొందరలో కావాలి బైపాస్ కూడా వస్తుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈనాటి నా ఆహ్వానాన్ని మన్నించి నా ఆహ్వానం మేరకు జిల్లా నుంచి వచ్చినటువంటి పేపర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని పార్టీల నాయకులకి, ప్రజా సంఘ నాయకులు అందరికీ కూడా శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మాలో ఏ లోపం ఉన్నా ఏ లెత్తు చూపినా కల్మషం లేకుండా ఆరాధించే వ్యక్తినే వాస్తవాన్ని మీ ముందుకు ఉంచాలనే ఉద్దేశంతోనే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగిందని, ఈ వాస్తవాన్ని గ్రహించి మీరు కూడా ప్రజలకి తెలియజేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. చెరువు దగ్గర కట్టారు, అందరికీ కూడా తెలుసు. ఇది ఆనపగుంట దగ్గర నుంచి వచ్చినటువంటి డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా అక్కడికి వస్తే పాపిరెడ్డి చెరువులో కలుషిత కలుషిత నీళ్లు చేరిపోతే ఆ ప్రాంతాల్లో ఉండే వాళ్ళ ప్రజలందరూ కూడా బావుల్లో నల్లటి నీళ్లు ఊరుతున్నాయి, డిసీజులు వస్తాయి. కాబట్టి ఆ చెరువులు ఎప్పుడు కూడా శుద్ధిగా ఉండాలని సీవేజ్ ప్లాంట్ తెచ్చారండి. ఇది కూడా తెచ్చింది సేమ్ ఇందాక చెప్పిన తొంభై కోట్ల రూపాయలతోనే. దాన్ని కూడా టెండర్ వేరే కంపెనీ అయ్యప్ప అనే వాళ్ళు చేశారండి. ఇది కూడా four point four six excess గా ఇది కూడా తీసుకోవడం జరిగింది. ఇది కూడా work eighty four percent cream తినేశారండి, లాభాన్ని తినేసేసారు, అయిపోయింది, పంచుకున్నారు అందరూ. ఇప్పుడు ఆగిపోయింది, అది కూడా ఆగిపోయింది. ఇప్పుడు దాన్ని బిగిన్ చేద్దామంటే కాంట్రాక్ట్ రమ్మంటే రావడంలా. నేను వచ్చిన సంవత్సరం నుంచి ఇప్పుడు ఒక్కోడికి పది నోటీసులు పంపించా, రావడం. ఏదైనా చేయండి అంటే చేయకుండా ఇప్పుడు అది అది కొలాప్స్, ఇది కొలాప్స్. ఈ రోజున సీవేజ్ ప్లాంట్ ఆగిపోయింది, ప్రజలకు దాహం తీర్చే అమృత పథకానికి సంబంధించిన డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఆగిపోయింది. ఈ విధంగా ఈ విధంగా రెండు ఆగిపోయినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. మనం ఏం చేయాలో దయచేసి ఆలోచించండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకాన్ని కోరుకుంటున్నాం. వల్ల ఒక్క అమృత పథకం ప్రజలకి దాహం తీర్చడానికి మద్దులకోడు, ఇందిరమ్మ కాలనీలు, బుడగుంట, ముసునూరు, వివేకానంద పార్క్ ఏరియా, పుల్లారెడ్డి నగరం, వైకుంఠపురం, పెద్దపల్లి రోడ్డుకి సంబంధించినటువంటి ప్రాంతాలకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమానికి యాభై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే ఈ రోజు యాభై ఎనిమిది కోట్లు భూమిలో బూడిద పాలైపోతే మనకు వచ్చేటువంటి నష్టం ఇరవై ఏడు కోట్ల ఏడు ఇరవై ఏడు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇప్పటికీ కావలి మున్సిపాలిటీ నష్టపోదు. ఇప్పుడు కూడా బరువుని ఆ బాధ్యతను మోస్తూనే ఉంది. ఎలా ఈ కావలి సస్టైన్ అవుతుందో దయించి ఆలోచించండి. ఇదే పాలకులు చేయాల్సిన పని అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ ద్వారా అందరినీ కూడా క్వశ్చన్ చేస్తున్నా. నెక్స్ట్, మన ట్యాంకర్ల పేరు రెండు ట్యాంకర్ల పేరు పది ట్యాంకర్లుగా బిల్లులు రాసుకోవచ్చు అని చెప్పి గత ఐదు సంవత్సరాలలో జరిగినటువంటి ట్యాంకర్ల విధ్వంసం ఇదండి. ఇప్పుడు వర్క్ కానీ కంప్లీట్ అయితే రెండు వేల ఇరవైకి అయిపోయింది. నిజంగా నేను ఎమ్మెల్యే అయింది ఆనాడు ముక్కు పిండి కాంట్రాక్ట్ చదివి ఈ డేట్కి పూర్తి చేసేవాడు. ముక్కు పిండి నేను పని చేసేవాడిని. అదే కానీ ఆనాటి జరుగుంటే ట్యాంకర్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు ట్యాంకర్లు పెట్టినందువల్ల మున్సిపాలిటీ ఎంత నష్టపోయింది అంటే ఇది కొంచెం క్లారిటీ చేయండి. తీసుకో. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో జనరల్ ఫండ్ నుంచి నలభై లక్షలు, రెండు వేల ఇరవై ఒకటి వైసీపీ వచ్చింది కదా కోటి ఇరవై లక్షలు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కోటి ముప్పై, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదులో కోటి ఎనభై ఐదు, ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎనభై లక్షలు, తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఉచితంగా పెట్టినటువంటి ఖర్చు. ఇదే పైప్ లైన్, ఇదే వర్క్ రెండు వేల ఇరవై నాటికి కానీ పూర్తి అయితే ఈ ట్యాంకర్లు పెట్టాల్సిన అవసరం లేదు. మున్సిపాలిటీకి తొమ్మిది కోట్ల తొమ్మిది కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు నష్టపోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఆలోచించండి. అమృత పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల ముప్పై కనెక్షన్లు ఇవ్వాల్సి ఉంటే, కనెక్షన్లు ఇచ్చి ఉంటే రెండు వేల ఇరవై నాటికి కనెక్షన్లు కానీ ఇచ్చి ఉండి ఉంటే, పథకం కానీ సక్రమంగా నడిపించి ఉంటుంటే, ఇంటికి కనెక్షన్ ఇచ్చిన కాడి నెలకు వంద రూపాయలు వాటర్ ట్యాక్స్ మున్సిపాలిటీ తీసుకుంటుందండి. ఒక్క కనెక్షన్కి వంద రూపాయలు లెక్కన మొత్తం ఏడు వేల ఐదు వందల ముప్పై ఇంటూ వంద రూపాయలు ఇంటూ నెలకు పన్నెండు నెలల లెక్కన సంవత్సరానికి తొంభై లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు మున్సిపాలిటీకి డబ్బు వచ్చిండేదండి. ఈ విధంగా ఈ ఐదు సంవత్సరాలకి కలిపి నాలుగు కోట్ల యాభై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు మళ్ళా నష్టపోయారు. ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలుతున్నాం. ట్యాపులు పెట్టుంటే ప్రజలు ఇళ్ళలో నీళ్లు పెట్టుకుని శుద్ధంగా వంద రూపాయలు కట్టి ఉండేవాళ్ళు. ఈ రోజున ఈ నాలుగు లక్షల యాభై నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు. నెక్స్ట్, ఈ విధంగా మంది బతికారు. మేము ఇద్దరం పునీతులమా? మేము ఇద్దరం జమీందారి కుటుంబం నుంచి వచ్చామా? ఇద్దరం కావలి వైశాఖ దగ్గర ఒంటెద్దు బండి మీద మూటలు మోసిన రామ్ సుబ్బారెడ్డి, దగ్గుమాటి లక్ష్మీరెడ్డి, పొలం లేకపోతే కౌలు తీసుకున్న పొలం దున్ని అల్లం పండించి పంట పండించిన లక్ష్మీరెడ్డి కొడుకున్నాయి. మన ఇద్దరమే.
కావాలి సేవ చేయాలని రాజకీయాలకు వచ్చినప్పుడు ఇది సంస్కారంగా వ్యవహరించాలి. ఎవరికో ఖర్చులకి డబ్బులు అవసరం వచ్చిన వల్ల వాళ్ళ చేత వాట్సాప్లో పెట్టించడం దయించి సంస్కారం కాదనే విషయాన్ని చెప్పడం కొరకే సంవత్సరం రోజులు వెయిట్ చేశా. ఇది వారి తప్పు. అందరూ పరిపాలిద్దాం, ప్రజలకు సేవ చేద్దాం. ప్రజల క్షేత్రంలో రేపు గెలుపు ఓటమి ఎట్లయితే తెలియదు. అది ఎవరి చేతిలో? అతి భయంకరుడు, అతి పరాక్రముడు అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకున్న చనిపోయాడు. ఏమో నేను చేసే సేవలో ఎన్ని చేసినా రేపు కాలం దగ్గర కొంత ఓడిపోవచ్చేమో, రేపు ఎప్పుడో జరిగే ఓటమి కోసమో గెలుపు కోసమో ఇప్పుడు నుంచి ఎదో పనులు చేయాలి అనేది నా సిద్ధాంతం. అందుకనే దయించి అర్థం చేసుకునే సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ అది కూడా చేయలేని అసమర్థతకు పరిపాలన మా ప్రజలకు అవసరం అంటున్నా. ఇప్పటి వరకు నేను పైన ఎందుకు ఆపానంటే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత రేపు ఐదో తేదీన మా కార్యకర్తల సమక్షంలో ఎంఆర్ఓ పక్కన పైలాన్ శంకుస్థాపన జరపడం కొరకే, ఇది ప్రజలందరికీ చెప్పి అక్కడ పైలాన్ కట్టడం కొరకే మా మనిషికి సోదరుడు ఉన్నాడు, కనిపించినప్పుడల్లా పైలాన్ అంటే దానికి ఒక టైం రావాలి తమ్ముడు అంటున్నాడు. దాన్ని రేపు ఐదో తేదీన శంకుస్థాపన చేయబోతున్నా. నా డబ్బులతో కట్టిస్తున్నా. ప్రతాప్ రెడ్డి కూలిస్తే నేను కడుతున్నా. ఇది ప్రతాప్ రెడ్డి కూల్చలేదు అనే నమ్మకం ప్రజలకుంటే నేను ఎక్కడ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. తప్పు చేసిన ప్రతాప్ రెడ్డి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడని అడుగుతున్నా. ఇందాక మీరు చూశారు, ప్రతాప్ రెడ్డి మాటలు విన్నారు, వాళ్ళ కుడి భుజమైన సుబ్బారెడ్డి చెప్పిన మాటలు విన్నారు. పత్రికా విలేకరులందరూ ప్రతాప్ రెడ్డి కూల్చాలంటున్నాడు, కూల్చకుండా చూడండి అని చెప్పి ఇచ్చిన నివేదికను మీరు చూశారు. ఇదన్నీ వాస్తవం నమ్మితే ప్రతాప్ రెడ్డి ఏం చేస్తారు? వీళ్ళ ప్రజానికి ప్రజలకు సేవ చేసేది. వీళ్ళు భక్షించడానికి వచ్చారు, వీళ్ళు భక్షించడానికి వచ్చారు. ఈ ఊరు పుట్టిన గడ్డ అతనిది. నేను ఇంకా జల్లంగి మండలంలో పుట్టా, నేను పెరిగేది కావాలి, నా జన్మస్థలం బ్రాహ్మణ ఈ పాతూరు గడ్డ మీద పుట్టిన వ్యక్తికి ఈ కావలి స్థలాన్ని దోచుకోవడానికి హక్కు ఉందని నేను అడుగుతున్నా. ఇది కరెక్ట్ అని అడుగుతున్నా. దయచేసి విజ్ఞత. ఎందుకంటే నిన్న రోజున ఒక ట్రోల్ చేశారు, కోట్ల నలభై ఒక్క లక్షలు ఇప్పుడు మళ్ళా కట్టిందండి. కట్టడంలో ఏడు కోట్ల యాభై మూడు లక్షలు కట్టింది. ఇంకా నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు కావాలి మున్సిపాలిటీ బాకీ ఉంది. అంటే పైప్ లైన్ వల్ల నష్టపోయాం, ట్యాంకర్ల వల్ల నష్టపోయాం, ట్యాప్ లేని వల్ల నష్టపోతే ఈరోజు బ్యాంకు లోన్ తీసుకుని ఇక్కడ నీళ్లు ఇవ్వని కారణాన ప్రతి నెల ట్యాంకర్లకి పదహారు లక్షలు పడుతున్న ట్యాంకర్ ద్వారా నీళ్లు ఇస్తున్నాం. ఇక్కడే నీళ్లు ఇవ్వకపోయినందువల్ల లోన్ తెచ్చినందువల్ల ప్రతి నెల నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.